Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో ఎమ్మి ఎమ్మి ఫిష్ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తుంటే ఎంత ఎమ్మిగా ఉంది కదా, ఇలా తీసుకొని తింటుంటే అలా నోట్లోకి వెళ్ళిపోతుందండి, అంత బాగుంది. మీరు కూడా కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. ఎంత బాగా ఉడికిపోయిందో చూస్తున్నారు కదా. కొంచెం ఆయిల్తోనే చేశానండి నేను ఫిష్ ఫ్రై అనేది. మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఇలా కొంచెం ఆయిల్తోని ఇలా ఫిష్ ఫ్రై డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా కొంచెం ఆయిల్తో మనం ఫ్రై చేసుకున్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా కర్రీ చేసుకున్నా కానీ సాంబార్లో కానీ ఈ ఫిష్ ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం ఒక ప్యాన్ తీసుకోండి. ఆ ప్యాన్లో కొంచెం మనం కారం, ఉప్పు అవన్నీ యాడ్ చేసుకొని మనం ఈ మసాలాని ఫిష్కి పట్టిస్తే ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం కారమే తీసుకోండి, మరీ ఎక్కువ తీసుకుంటే కా ఫిష్ మనం డైరెక్ట్ తినేటప్పుడు కారం కారం ఉంటుంది, చిన్నపిల్లలకి పెట్టినా తినలేరు. అందుకోసమే కొంచెం తీసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, చూసి వేసుకోండి సాల్ట్ అనేది. మనం ఈ పేస్ట్ అంతా కలిపిన తర్వాత అందులో సాల్ట్ సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ముందే సాల్ట్ వేసుకొని అది ఉప్పు ఎక్కువ అయితే మనం తినలేము. అందుకోసమే చూసి యాడ్ చేసుకోండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. గరం మసాలా కూడా కొంచెం తక్కువనే వేసుకోండి, ఎక్కువ అయితే మరి ఘాటు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువనే చూసి వేసుకోండి. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. పెప్పర్ పౌడర్ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది ఈ ఫిష్ ఫ్రైకి. అందుకోసమే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే పసుపు కూడా వేసుకోండి. పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా మన ఫిష్ ఫ్రైకి చాలా టేస్ట్ని తీసుకొస్తాయి. అందుకోసమే పసుపు ఇవన్నీ కూడా చూసి యాడ్ చేసుకోండి. పసుపు అనేది కొంచెం లిటిల్ బిట్ ఎక్కువనే వేసుకోండి, మరి ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోకండి, స్మెల్ వస్తుంది, పసుపు స్మెల్ వస్తుంది. అందుకోసమే కొంచెం చూసి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం ఇలా పిండుకోండి. నిమ్మరసం వేయడం వల్ల మన ఫిష్ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తినేటప్పుడు పుల్ల పుల్లగా తింటా ఉంటే తినాలనిపిస్తుంది. అందుకోసమే కొంచెం లిటిల్ బిట్గా యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ యాడ్ చేసుకున్న పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక వన్ స్పూన్ టూ స్పూన్స్ అట్లా నిమ్మరసం యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ ఇవన్నీ కూడా నిమ్మరసం ఈ పేస్ట్ బాగా మిక్స్ అయ్యేటట్టు కలపండి. కారం, ఉప్పు ఈ అన్నిటికీ మసాలా బాగా తయారయ్యేటట్టు ఇలా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి ఈ మసాలా అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అది నేను వీడియోలో స్కిప్ అయింది, మీరు కొంచెం యాడ్ చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల పచ్చివాసన అనేది రాదు, నీసు వాసన కూడా రాదండి. అందుకోసం కొంచెం లిటిల్ బిట్ యాడ్ చేసుకోండి. అవన్నీ మిక్స్ చేసుకోండి. మసాలా బాగా ఎంత బాగా మిక్స్ చేస్తే మనకు ఈ ఫిష్ ఫ్రై అనేది అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ చూసుకొని దాంట్లో ఏదైనా తక్కువ అయితే వేసుకోవచ్చు అండి. అన్నీ కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇలా పాంప్లెట్ ఫిష్ పూర్తిగా తీసుకున్నాను. ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకు ఈ ఫిష్ ఫ్రై చేసుకున్నప్పుడు అందులోకి మసాలా మొత్తం ఇలా అప్లై చేసుకుంటే మనకు ఫ్రై అయిన తర్వాత చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంటుందండి. ఈ మసాలా మొత్తం ఫిష్ బాగా పట్టడం వల్ల లోపలకు ఈ మసాలా మొత్తం వెళ్ళి తినేటప్పుడు చాలా అంటే ఎంత బాగుంటుందండి. అందుకోసమే ఇలా ఘాట్లు పెట్టుకొని ఈ మసాలా మొత్తం ఆ ఘాట్లలో బాగా వెళ్ళేటట్టు అప్లై చేసుకోండి.
లోపల కూడా అప్లై చేసుకోండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకోండి. ఫిష్ అనేది లోపల మొత్తం ఇలా క్లీన్ చేసుకొని మనం ఇలా ఘాట్లు పెట్టుకుని ఉంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు చాలా చాలా టేస్ట్ వస్తుంది. అందుకోసమే నీట్గా క్లీన్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకొని మొత్తం ఆ మసాలా మొత్తం ఆ ఘాట్లలో ఆ లోపల మొత్తం అప్లై చేసుకుంటే మనం ఫ్రై చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. మనం కొంచెం ఆయిల్తోనే ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా ఇంకా టేస్ట్ వస్తుందండి. మరీ ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే, డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కానీ ఆయిల్ ఎక్కువ డీప్ ఫ్రై బాగు హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను కొంచెం ఆయిల్తోనే ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా మనం ఫిష్ ఫ్రై చేసుకోవాలి, పూర్తిగా ఫిష్ ఫ్రై అనేది చేసుకోవాలనుకుంటే ఇలా పాంప్లెట్ ఫిష్తోనే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కానీ ఈ ఫిష్లో ముళ్ళులు ఉంటాయని భయపడతాం, కానీ ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు అసలు ముళ్ళు అనేవి సపరేట్ అయిపోతాయి. మనకు ముళ్ళు అనేది ఉండదండి. చిన్న పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకు కూడా మనం పె ముళ్ళు లేకుండా తీసి పెట్టొచ్చు. ఎందుకంటే ముళ్ళు అనేవి సపరేట్ అయిపోతాయి. మనకు పైన మొత్తం స్కిన్ అనేది పైకి వచ్చేస్తుంది ముళ్ళు లేకుండా. అందుకోసమే మనం తినేటప్పుడు ముళ్ళు అనేవి ఉండవండి. ఒకసారి నేను చెప్పినట్టు ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఇలా మొత్తం మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత ఫిష్ని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా, లేకపోతే మీకు వీలుంటే హాఫ్ అన్ అవర్ అయినా ఒక మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. ఆ మసాలా మొత్తం ఆ ఫిష్కి బాగా పట్టుద్ది. అలా బాగా పడితేనే మనం ఫిష్ ఫ్రై చేసుకున్నప్పుడు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. చూస్తున్నారుగా నేను ఎక్కువ ఆయిల్ ఏం వేయట్లేదు, కొంచెం ఆయిల్ వేసాను. ఆ ఆయిల్ మొత్తం ఆ ప్యాన్ ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. అలా చేయడం వల్ల మనకు ఫిష్ అనేది ఆ ప్యాన్కి అంటుకోకుండా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ని ఆ ప్యాన్ పై పెట్టుకుంటే అవి తొందరగా ఫ్రై అయిపోతాయండి. చూస్తున్నారుగా ఇలా మనం ఒక హాఫ్ అన్ అవర్ ఇలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల ఆ మసాలా మొత్తం ఫిష్ బాగా పట్టేసి మనం తినేటప్పుడు ఎంతో కమ్మగా ఉంటుందండి. ఎందుకంటే అలా మనం డైరెక్ట్ మసాలా పట్టించిన తర్వాత ఫ్రై చేస్తే అది బాగా పట్టకపోవడం వల్ల తినేటప్పుడు అంత టేస్ట్ ఉండదు. అలా కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఈ మసాలా పట్టించి వదిలేసి తర్వాత ఫ్రై చేస్తేనే ఈ ఫిష్ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుందండి. ఆ కొంచెం ఆయిల్లోనే మనం బాగా ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఇలా బాగా వదిలేసి ఇప్పుడు సైడ్కి ఇలా మనం టూ సైడ్స్ ఇలా కాల్చుకోవాలి కాబట్టి సెకండ్ సైడ్ కూడా ఇలా తిప్పుకొని మనం కాల్చుకుందామండి. ఇలా తిప్పేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. టూ స్పూన్స్తో ఇలా పట్టుకొని తిప్పేస్తే మనకు తొందరగా సైడ్ అయిపోతుంది. ఒక స్పూన్తోనే ఇలా తిప్పేయాలంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి టూ స్పూన్స్తో ఇలా తిప్పి రెండు టూ సైడ్స్ బాగా కాల్చుకోండి. అలా కాల్చుకుంటే మనకు ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారుగా ఇలా సెకండ్ సైడ్ కూడా ఇలా తిప్పి టూ సైడ్స్ ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై కాకుండా మనం కొంచెం ఆయిల్తోనే ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఇలానే ఉంటుందండి. మరి ఆయిల్లో ఎక్కువ డీప్ ఫ్రై చేస్తే ఎర్రగా కనిపిస్తుంది. కొంచెం ఆయిల్తో ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు ఇలానే ఉంటుందండి.
మనకి ఇలా ఉన్నా కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. తొందరగా కుక్ అయిపోతుందండి. ఎందుకంటే మనం మ్యాగ్నేట్ చేసి ఒక టెన్ మినిట్స్ వదిలేసాం కాబట్టి, హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేసాం కాబట్టి బాగా ఫ్రై అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం అనుకుంటాం ఇలా ఉంది తింటే ఎలా ఉంటుందో అనుకుంటాం, కానీ చాలా బాగుంటుందండి. ఉడుకుతుందో ఉడకదో అనుకుంటాం కానీ చాలా బాగా ఉడికిపోయి తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మనం డైరెక్ట్ ఇలా ఫిష్ని తీసుకొని ఇలా ఫ్రై చేసుకొని తింటే ఎంత బాగుంటుందో. ఏదైనా కర్రీ చేసుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకొని అది అన్నంలో నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందో అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా టూ సైడ్స్ కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో టూ సైడ్స్ కూడా. అలా టూ సైడ్స్ ఇలా బాగా ఫ్రై చేసుకుంటే మనకు ఎంతో కమ్మ కమ్మటి ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఇలా అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకుంటే పైన ఇలా గార్నిష్ చేసుకుని మనం తినేటప్పుడు కరివేపాకు నంచుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుందండి. మీకు కావాలనుకుంటే రెండు పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఆనియన్స్ని ఇలా నంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు ఎంత బాగా ఉడికిపోయిందో. మనం ఇలా చూస్తే పచ్చి పచ్చిగా ఉంది, ఉడుకుతుందా ఉడుకుతుందా అనుకుంటాం కానీ చాలా బాగా ఉడికిపోయింది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది. మీరు కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. ఎంతో కమ్మటి కమ్మటి ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో పప్పు చారు కానీ వేరే కర్రీ ఏదైనా కర్రీ పెట్టుకొని నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందోనండి. డైరెక్ట్ ఇలా మనం తీసుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ మీరు ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. ఈ మసాలా మొత్తం మన ఫిష్కి బట్టి ఎంత బాగుంటుందో మీరు కంపల్సరీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.